1వ అధ్యాయము 19వ వచనం. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనాన్ని మనము ధ్యానం చేసుకుందాం. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడువాడును, మాట్లాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణమైన మా ప్రభువా, మీ వాక్యం అందిస్తుండగా నాతో మాతో మాట్లాడమని, నీ వాక్కు చేత మమ్మల్ని బలపరచమని, నీ శక్తివంతమైన ఆత్మ బలముతో మమ్మల్ని లేవనెత్తమని, అయా వాక్యం విడుదలవుతుండగా ఒక్కొక్కరి జీవితంలో అయా సంపూర్ణ మార్పును, సంపూర్ణ అయా కాపుదల దయచే ప్రభా, ఒక్కొక్కరి జీవితాన్ని వెలిగించమని, ఒక్కొక్కరి జీవితాన్ని రక్షించమని, రాకడకు సిద్ధపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ వాక్యంలో ప్రభా అయా మీరు మాతో కూడా అయా మాట్లాడుతున్న దేవానికి స్తోత్రం తండ్రి. వాక్యంలో ఉన్న మర్మములు, అయా వాక్యంలో ఉన్న సత్యములు అయా మేము తెలుసుకొని అయా వాటి ప్రకారంగా అయా గైకొనుటకు, నడుచుకొనుటకు, అనుసరించుటకు మీ సహాయం మాకు సమృద్ధిగా దయచేయమని, నిత్యం మాకు తోడైండి, మమ్మల్ని బలపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి యొక్క చదవబడిన లేఖన భాగంలో దేవుడు మరి మూడు విషయాలు మరి మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏంటంటే దేవుని యొక్క వాక్యాన్నంట మనము మొట్టమొదటిగా వినుటకు వేగిరపడాలంట. ఏమి వినుటకు వేగిరపడాలి? వాక్యమును వినుటకు పరిశుద్ధమైన కదా దేవుని సత్యవాక్కులను, దేవుని యొక్క కదా మర్మమైన సంగతులను వినుటకు మనము వేగిరపడువారముగా ఉండాలి. నిజంగా వాక్యము ఎలాంటిదంటే నేనా జీవితాల్లో ప్రతి ఆటంకంను తొలగించేది, నెమ్మదిని మనకు అనుగ్రహించేది, జీవితంలో కదా ప్రతి హృదయాన్ని తెప్పరిల్లా చేస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మొట్టమొదటిగా దేవుడు సెలవిస్తున్నాడు ఏంటంటే ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడాలి అంటాడు. వినుటకు వేగిరపడాలి. నిజమైతే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మాటలు మనల్ని మరి తన సత్యమైన మార్గంలో నడిపిస్తాయి. కాబట్టి ఈ యొక్క వాక్యమును వింటున్న మనందరం కూడా వాక్యం వినుటకు మనము మరి త్వరపడు వారముగా ఉండాలి కదా, త్వరపడు వారముగా ఉండాలి. నిజంగా మరి రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే గనక, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 17వ వచనం. కాగా వినుట వలన విశ్వాసము కలుగునని వాక్యం సెలవిస్తూ ఉన్నది కదా. వినుట వలన విశ్వాసం. నిజంగా దేవుని యొక్క మాటలు మనకు ఒక నమ్మకాన్ని తీసుకొస్తుంటాయి, ఒక విశ్వాసాన్ని కదా. మనం ఎక్కడైతే నమ్మకాన్ని కోల్పోతున్నామో, ఏదైతే జరగదని మనం అనుకుంటున్నామో, ఏదైతే కదా జరగదని మనం అనుకుంటున్నామో అది జరుగుతుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఈ వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకుంటే కనుక మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనం నుంచి మనము జ్ఞాపకం చేసుకుంటే కనుక, మార్కు సువార్త 5వ అధ్యాయము 25 నుంచి, 12 ఏండ్ల నుండి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయం చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఆమె ఆ యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు ముట్టిన బాగుపడుదును అనుకొని జన సమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార కట్టెను. గనుక తన బాధ, తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక స్త్రీ కనబడతా ఉంది. ఆమె 12 ఏళ్ల నుంచి రక్తస్రావం అనే రోగంతో బాధపడతా ఉంది. ఎన్నో వైద్యుల దగ్గరికి వెళ్ళింది, చూయించుకున్నది, కానీ బాగుపడలేదు. డబ్బు అయిపోయింది, ద్రవ్యం అయిపోయింది, కానీ ఆమె ఆరోగ్యం మాత్రము బాగుపడలేదు. కానీ ఎప్పుడైతే యేసయ్యను గూర్చి విన్నదో, ఎవరిని గూర్చి? యేసయ్యను గూర్చి కదా. దేవుని యొక్క మాటలు కదా, వినుట వలన విశ్వాసం కలుగుతుందంట. నిజంగా ఈమెకు విశ్వాసం వచ్చింది. ఏమనంటే, నేను యేసయ్య దగ్గరికి వెళ్ళి ఆయన వస్త్రం ముడితే చాలు కదా, నేను బాగుపడతాను అనుకొని మరి ఆ యేసయ్యను గూర్చి విన్నది. చక్కగా వెళ్ళి జనసమూహంలో ఆయన వస్త్రం వెనక నుంచి ఆయన వస్త్రం ముట్టింది, వెంటనే బాగైపోయింది. యేసుక్రీస్తు వారు కూడా ఆమెతో అంటున్నాడు ఏమనంటే, చూడండి 34వ వచనంలో, మార్కు సువార్త 5వ అధ్యాయం 34వ వచనం, అందుకు ఆయన, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను కదా. విశ్వాసం కదా, విశ్వాసం. ఇంకా ఏమంటాడు?
సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాకని ఆమెతో చెప్పాను. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే వినుటకు మనం ఖచ్చితంగా వేగిరపడాలి. హల్లెలూయా. యేసయ్య మాటలు కదా, యేసయ్య వాక్యమును, దేవుని యొక్క వాక్యమును వినుటకు మనం ఎప్పుడైతే వేగిరపడతామో మనలో విశ్వాసం అనేది వస్తుంది. విశ్వాసం ద్వారా మనకున్న రోగము కానీ, వ్యాధి కానీ, బలహీనత కానీ, అనారోగ్యత కానీ మనము విశ్వాసంతో ప్రార్థించినప్పుడు కదా, వాక్యము సెలవిస్తుంది. నిజంగా విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచునని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నిజంగా ఆ మాట మనం చూద్దాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. చూడండి, మనము దేవుని యొక్క మాటలు మనం విన్నప్పుడు కదా, దేవుని యొక్క మాటలు విన్నప్పుడు మనకు విశ్వాసం వస్తుంది. విశ్వాసంతో దేవుని దగ్గర ప్రార్థిస్తే కదా, విశ్వాస సహితమైన ప్రార్థన ఎవరైతే రోగంతో ఉన్నారో, వ్యాధితో ఉన్నారో వారికి విడుదల జరుగుతుంది. హల్లెలూయా. వారికి స్వస్థత కలుగుతుంది అని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వినుటలో మనం ఎప్పుడు కూడా కదా నిర్లక్ష్యంగా ఉండకూడదు. దేవుని మాటలు వినుతున్నప్పుడు నిర్లక్ష్యంగా ఉండకూడదు కదా. విని విననట్టుగా, తెలుసుకొని తెలియనట్టుగా అట్లా కాదు. ఖచ్చితంగా వింటున్నప్పుడు విశ్వాసం అనేది వస్తుందంట. నమ్మకం, దేవుని మీద విశ్వాసం, దేవుని మీద నమ్మకం. నాకు దేవుడు ఏ కార్యమైనా చేయగలడు, ఏ రోగమునైనా బాగు చేయగలడు, ఆయన అద్భుతకరుడు, ఆయన స్వస్థపరచ దేవుడు. నీకు అలాంటి నమ్మకం వస్తుంది. నువ్వు ప్రార్థిస్తే దేవుడు నమ్మకంతో విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు విడుదల ఇస్తాడు. నిజంగా ఆ స్త్రీ యేసుని గూర్చి విన్నది, వెళ్ళి ఆయన వస్త్రం ముట్టింది. యేసు ప్రభు వారి వస్త్రము వెంటనే బాగైపోయింది. ఇక్కడ వాక్యం కూడా సెలవిస్తుంది ఏమని? విశ్వాస సహితమైన ప్రార్థన ఆరోగ్యని స్వస్థపరుస్తుంది అని. రెండో భాగం మనం చూసుకుందాము. ఒకటి, వినుటకు మనం వేగిరపడాలి దేవుని యొక్క మాటలు. రెండోదిగా మాట్లాడుటకు మనం నిదానించాలి అంటాడు. ఏం చేయాలంట? మాట్లాడుటకు నిదానించాలి. ఏ విషయంలో అయినా కూడా, ఎలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పటికీ, ఒకరు మనల్ని తిట్టినా, ఒకరు మనల్ని కొట్టినా, ఒకరు మనల్ని దూషించినా, ఒకరు మనల్ని ద్వేషించినా కూడా మనం మాత్రము మాట్లాడుటకు నిదానించాలి.
నిజంగా జ్ఞానముతో మాట్లాడాలి, తెలివి కలిగి మాట్లాడాలి. జ్ఞానము కొదువగా ఉంటే దేవుని అడగాలి కదా. మాట్లాడుటకు మనం ఖచ్చితంగా తొందర పడకూడదు, నిదానంగానే మాట్లాడాలి. తొందరపడి మనము బూతులు మాట్లాడితే వాక్యం సెలవిస్తుంది, బూతులైనను సరసోక్తులైనను మీ నోట ఉచ్చరింపకూడదని. సో ఈ దినాల్లో ఏమవుతుందంటే తొందరపడి మాట్లాడి కదా చాలా రకరకాలుగా సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. సమస్యలు దూరాలు పెరిగిపోతున్నాయి. అనరాని మాటలు అని ఒకవేళ అంటే కనుక మరి మనుషుల మధ్య దూరాలు పెరిగిపోతాయి, ప్రేమలు తగ్గిపోతాయి, సమస్యలు ఎక్కువైపోతాయి, కోపాలు ద్వేషాలు ఇవన్నీ పెరిగిపోతాయి. కాబట్టి మనము ప్రతి విషయంలో కూడా మాట్లాడుటకు నిదానించాలి. ఇంకొక మాట ఏమంటాడంటే దేవుడు చూడండి, ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయము 2వ వచనము 2వ భాగంలో మనం చూస్తే అక్కడ ఏమని ఉంటదంటే, దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, నీ మాటలు కొద్దిగా ఉండాలి అంటాడు. మనం మాట్లాడేది కూడా నిదానంగా మాట్లాడాలి, నిదానించి మాట్లాడాలి, తొందరపడకూడదు. ఇంకోటి, మాట్లాడే మాటలు కూడా కొంచెమే మాట్లాడంట, ఎక్కువగా మాట్లాడకూడదు. అవతల మనిషి ఏదైనా ఒకవేళ మనతో మాట్లాడుతున్నప్పుడు అవతల వ్యక్తి ఒకవేళ నీ మాట విని ఆయన తగ్గితే, లేకపోతే ఆయన కోపాన్ని అణుచుకున్నాడు అటు సిచ్యువేషన్ ఉంటే మనం మాట్లాడాలి, లేకపోతే దేవునికి అప్పగించాలి. ఆయన నిన్ను కొట్టనికి వచ్చినా దూషించనికి వచ్చినా, మరి నిజంగా దావీదు భక్తుడు ఒక మాట అంటాడు, 62వ కీర్తన మొదటి వచనంలో ఏమంటాడంటే, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉంది, ఆయన వలననే నాకు రక్షణ కలుగును అంటాడు. కొన్నిసార్లు మనల్ని ఆటంకపరిచేవారు చాలా ఉంటారు కదా. ఆటంకపరిచేవారు, బాధ పెట్టేవారు, బలహీనపరిచేవారు, అవమానపరిచేవారు ఉంటారు. కానీ మనం ప్రతి విషయంలో కూడా మౌనంగా ఉండడానికి ప్రయత్నించాలి, తక్కువగా మాట్లాడాలి, తొందరపడి మాట్లాడకూడదు కదా. వాక్యం సెలవిస్తుంది, మాట్లాడుటకు నిదానించాలి. ఇంకా మనం మాట్లాడే మాట కూడా మరి అది ఆశీర్వాదకరమైన మాట అయి ఉండాలి. ఆ నిదానంగా మాట్లాడినా కూడా అవతల వ్యక్తికి సమాధానం రావాలి, ఆశీర్వాదం కలగాలి. నిజంగా వాక్యం సెలవిస్తుంది. ఇదే యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9-10 వచనాలు మనం చూస్తే కనుక, దీనితో తండ్రి అయిన ప్రభును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. మనం మాట్లాడే మాటలో మాటలతోనే దీవించగలము, అదే మాటలతోనే శపించగలమని మరి ఉంది. సో మనం శపించడానికి మనకు అవకాశం లేదు. దేవుని పిల్లలుగా మనం దీవించు వారముగానే ఉండాలి. ఇంకా చూడండి 10వ వచనంలో ఒక్క నోటి నుండి ఆశీర్వాద వచనం వస్తుంది, శాపవచనం కూడా బయలు వెళ్ళును. నా సహోదరులారా, ఇలాగుండకూడదు, ఒకే రకంగా ఉండాలి. ఏంటంటే మన మాట దీవెనకరంగానే ఉండాలి. హల్లెలూయా. మాట్లాడుటకు నిదానించాలి, తక్కువగా మాట్లాడాలి. మాట్లాడే ప్రతి మాట కూడా అది దీవెనకరంగానే ఉండాలి, కానీ అవతల వ్యక్తిని నొప్పించే మాటగా ఉండకూడదు, నొప్పించే మాటగా ఉండకూడదు. చూడండి సామెతల గ్రంథం 15వ అధ్యాయము మొదటి వచనం. సామెతల గ్రంథం 15వ అధ్యాయము మొదటి వచనం. చూడండి, మృదువైన మాట కోపము, మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. కదా, మనం ఎలా మాట్లాడాలంట? మృదువైన మాట కదా, మృదువుగా మాట్లాడాలి కదా. నొప్పించు మాట కోపం రేపుతుందంట. మృదువైన మాటనేమో క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపుతా ఉంది. కాబట్టి మనం నొప్పించే మాటలు మాట్లాడొద్దు, శపించే మాటలు మాట్లాడొద్దు కదా, దూషించే మాటలు మాట్లాడొద్దు. కానీ మృదువైన మాటలు, ఆశీర్వాదకరమైన మాటలే మనం మాట్లాడాలి. సో ఈ విధంగా ఒకటి దేవుని యొక్క మాటలు వినుటకు వేగిరపడాలి. రెండోది మాట్లాడుటకు మనము నిదానించాలి. మూడోదిగా మరి కోపించుటకు కూడా నిదానించాలని వాక్యం సెలవిస్తుంది. కోపించుటకు నిదానించాలి. చూడండి, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. 20 వచనం, యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో ఏమంటాడంటే, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఈ కోపం వలన ఏమవుతుందంటే మనము తప్పిపోయే అవకాశం ఉంటుంది, దేవునికి దూరమయ్యే అవకాశం ఉంటుంది, నీతి మార్గం నుండి తొలగిపోయే పరిస్థితులు ఎదురవుతాయి. వాక్యం సెలవిస్తుంది చూడండి, ఎందుకనగా నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. కాబట్టి నువ్వు కోపించడం వలన లాభం లేదు. సో మరి కోపపడట కూడా నిదానించమంటున్నాడు. కోపించటంలో కూడా నిదానం ఉండాలి. తొందరపడి కోపపడి అవతల వ్యక్తిని మరి కదా భయంకరంగా తిట్టడమో మరి ఇంకా ఏదేదో చేయడం కరెక్ట్ కాదు. కానీ కోపించుట నిదానించాలని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, మరి యొక్క ఆదికాండం 4వ అధ్యాయంలో మనం చూస్తే గనక ఇక్కడ ఒక వ్యక్తికి కోపం వచ్చింది. ఏంటంటే దేవుడు తన అర్పణను అంగీకరించలేదని చెప్పి ఆ వ్యక్తికి కోపం వచ్చింది. ఎవరు ఆ వ్యక్తి పేరు ఏంటి అంటే కయ్యోను. ఏం పేరు? కయ్యోను. చూడండి వాక్య భాగంలో ఆదికాండం 4వ అధ్యాయం 5వ వచనంలో మరి వాక్యము మరి సెలవిస్తుంది చూడండి. కయ్యోనును అతని అర్పణ ఆయన లక్ష్య పెట్టలేదు కాబట్టి కయ్యోనుకు మిక్కిలి కోపం వచ్చి, చూడండి, అర్పణ అంటే దేవునికి ఏదైనా మరి కానుకగా ఇవ్వడం అన్నట్టు. కానుకగా బియ్యం ఇస్తావా, కందిపప్పు ఇస్తావా, కూరగాయలు ఇస్తావా, కానుకగా దేవుని సన్నిధికి ఏదైతే అది ఇస్తావో అది మంచిదై ఉండాలి, శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలి. నిజంగా ఏబేలు ఇద్దరు అన్నదమ్ముళ్ళు, ఇద్దరు దేవునికి అర్పణగా తెచ్చారు. కయ్యోనేమో పంట పండిన పొలంలో నుంచి కొంచెం తీసుకొచ్చి దేవునికి ఇచ్చాడు. ఏబేలేమో గొర్రెల కాపరు కాబట్టి క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చి ఇచ్చాడు. అయితే దేవుడు ఏబేలు అర్పణ అంగీకరించాడు. ఎందుకంటే ఏబేలు అంటే ఆ శ్రేష్టమైన గొర్రెలను దేవునికి తెచ్చి ఇచ్చాడంట. కయ్యోను అలా ఇవ్వలేదంట, తన పంటలోనిది మంచి వాటిని ఇవ్వలేదంట. అందుకే దేవుడు ఆయనను అంగీకరించలేనందుకు ఆయనకు కోపము వచ్చేసింది. కోపం వచ్చినప్పుడు ఏం చేశాడంట? తన ముఖమును చిన్నబుచ్చుకున్నాడంట. తన అర్పణ దేవుడు అంగీకరించలేదని చెప్పి తన ముఖమును చిన్నబుచ్చుకొని, నిజంగా మనం కోపపడడం వల్ల లాభం లేదు, ముఖం చిన్నబుచ్చుకోవడం వల్ల లాభం లేదు. మంచిది శ్రేష్టమైనది ఇస్తే దేవుడే మనల్ని కదా లక్ష్య పెడతాడు, దీవిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఏబేలు మరి తన అర్పణ అంగీకరించాడు. దేవుడు ఆయనను మరి అంగీకరించినందుకు నన్ను అంగీకరించాడా దేవుడు అని చెప్పి మరి ఆయన కోపపడి నిజంగా మరి తన ముఖమును చిన్నబుచ్చుకుంటే దేవుడు అడుగుతాడు చూడండి 6వ వచనంలో, యెహోవా కయ్యోనుతో నీకు కోపమేలా, నీకు కోపమేలా, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావేమే, ఎందుకు నువ్వు ముఖం చిన్నబుచ్చుకున్నావు? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకున్నావా? అంటే నువ్వు మంచి వాటిని శ్రేష్టమైన వాటిని ఇస్తే నువ్వు తల ఎత్తుకునే పరిస్థితి వస్తుంది. నువ్వు సరైన వాటిని ఇవ్వలేదు కాబట్టి కదా. అందుకే అంటాడు వాక్యం అంటే, సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పంచిండును. దేవునికి మనం శ్రేష్టమైన వాటిని ఇవ్వాలి. మంచి పదార్థములు ఉపదేశించే దేవుని సేవకులకు కూడా మంచి పదార్థములు ఇవ్వాలంట. వాక్యం అదే సెలవిస్తారు. ఉపదేశించే దేవుని సేవకులకు కూడా మంచి పదార్థంలో ఇయ్యాలి అంటది. అంత మాత్రం కాకుండా దేవునికి ఇచ్చేది కూడా శ్రేష్టమైనది ఇయ్యాలి. నిజంగా ఏబేలు ఒక కుంటి గొర్రెనో కదా, ఒక గుడ్డి గొర్రెనో తెచ్చి ఇచ్చింటే అర్పణ అంగీకరించేవాడు కాదు దేవుడు. దేవుడికి శ్రేష్టమైనది ఇయ్యాలి కదా.
కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మరి నిజంగా అందుకే దేవుడు అంటాడు, నీవు సత్క్రియ చేస్తే తల ఎత్తుకుంటావు, సత్క్రియ చెయ్యని ఎడల వాకిట పాపం పొంచి ఉంటుంది అంటాడు. చేసేదేదో సరిగ్గా చేయాలంటాడు, అది మంచిదై ఉండాలి, మంచిదే దేవునికి ఇవ్వాలని చెప్పి దేవుడు అంటున్నాడు. సో నిజంగా మరి ఆ కోపాన్ని బట్టి ఆయన ఏం చేశాడో చూడండి, 8వ వచనంలో, కయీను తన తమ్ముడైన ఏబేలుతో మాట్లాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన ఏబేలు మీద పడి అతన్ని చంపెను. చూడండి, కోపం ఎంత దూరం తీసుకుపోయిందో. దేవుడు తన కోపము తన అర్పణ అంగీకరించలేదని చెప్పి కదా కోపపడ్డాడు, తన ముఖమును చిన్నబుచ్చుకున్నాడు. మరి తమ్ముడు ఇద్దరు అన్నదమ్ములు పొలానికి వెళ్ళినప్పుడు తమ్ముని మీద పడి పొలంలో ఉన్నప్పుడు కదా తమ్ముని చంపేశాడంట. కోపం, అందుకే వాక్యం అంటుంది, కోపించుట నిదానించాలి. కోపము దేవుని నీతిని నెరవేర్చదు. ఇంకా చూడండి వాక్య భాగంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము పరిశుద్ధ గ్రంథంలోంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26వ వచనం, కోపపడుడు గాని పాపము చేయకుడి. కొన్నిసార్లు కోపం వస్తుంది, ఓకే, కానీ అందులో పాపం ఉండకూడదు. అది ఏదైనా మనం సరిచేసేది అయి ఉండాలి కదా, మంచిదై ఉండాలి. కోపపడు కానీ పాపం చేయకుడి. సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అంటాడు. పొద్దు మూకే వరకల్లా మన కోపము ఉండకూడదు అంటాడు. అంటే ఉదయం వచ్చింది అనుకోండి కోపము, సాయంత్రం కల్లా పొద్దు కుంకేటప్పుడు కల్లా మన కోపం తీసేసుకోవాలంట. ఇంకా అది ఎక్కువగా ఉన్నంత కాలము మరి దూరాలు కదా, శత్రుత్వాలు, మరి పగలు, ప్రతీకారాలు పెరిగిపోతాయి. సో దానిని మనము తీసివేసుకున్నామంటే మరి నిజంగా మనం అందరితో మంచి సహవాసం కలిగి ముందుకు కొనసాగలుగుతాం. కాబట్టి మరి కోపపడుట మరి కదా, కోపపడు కాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అంటాడు. ఈ మాటలు వింటున్న మనందరం కూడా జ్ఞాపకం చేసుకుందాం. నిజంగా కోపము వలన కూడా మరి హత్యలు కూడా జరుగుతున్నాయి. కానీ దేవుడు అంటున్నాడు నరహత్య చేయకూడదు అని కదా. మనకు కోపం రావచ్చు, కానీ తగ్గించుకోవాలి, దాన్ని అణుచుకోవాలి కదా, అణుచుకోవాలి. వాక్యం ఒక మాట సెలవిస్తే చూడండి, ఇదే మరి యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం. అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొని శక్తి గలవాడగును. అన్ని విషయాలు మనము ఎట్లా స్వాధీనంలో పెట్టుకోవాలంట. కోపం కానీ ద్వేషం కానీ ఏదున్నా కూడా కంట్రోల్ చేయాలంట. ప్రభువా ఇది నాకు తగదు, వెంటనే మనసులో దేవుని వేడుకోవాలి. ప్రభువా నాకు కోపం వస్తుంది, నేను తిట్టకూడదు, నేను దూషించకూడదు, నేను ఎవరిని బాధ పెట్టకూడదు, నన్ను నీ స్వాధీనంలోకి తీసుకో. నిజంగా మనము ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, ఎవడైనాను మాట యందు తప్పని ఎడల కదా, తప్పిన ఎడల, తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకుని శక్తి గలవాడవుతాడంట. ప్రతి విషయంలో కూడా మనము మనల్ని స్వాధీనంలో పెట్టుకోవాలి. అంటే ప్రతి విషయంలో కంట్రోల్గా ఉండాలి. కంట్రోల్ తప్పి ప్రవర్తించకూడదు. అంటే నోరుంది అని చెప్పి ఎట్లయినా మనం మాట్లాడకూడదు, ఏదైనా చేయకూడదు. ఇప్పుడు చేయి ఉంది, మరి అతను ఏం చేశాడు? కయ్యోని ఏం చేశాడు? ఆ చేతులతో కయ్యోన్ని, ఏబెల్ను చంపాడు. అంటే చేతులు అందుకే పనిచేస్తాయా? దేవుడు అంటే నరహత్య చేయకూడదు. చేతులు మంచి పని కొరకే మనం వాడుకోవాలి కదా. దేవుడిచ్చిన చేతులను దుర్మార్గపు పనులు చేయకూడదు కదా. ఎవరికి హాని తలపెట్టకూడదు, ఎవరిని చంపకూడదు. ప్రతి విషయంలో జాగ్రత్త పడాలి. కాబట్టి ఈ మూడు విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, దేవుని యొక్క వాక్యం వినుటకు వేగిరపడాలి. రెండోదేమో మాట్లాడుటకు నిదానించాలి. మూడోది కోపించుటకు కూడా నిదానించాలి. ఆ విధంగా మన దేవుని యొక్క వాక్య ప్రకారంగా మనం ముందుకు కొనసాగాలని దేవుడు అటు కృప మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా యేసయ్యా, విన్న వాక్యము అయ్యా మా అందరి హృదయాల్లో నింపి ప్రతి సమయం అందు కూడా ప్రభా నీ వాక్యమును ఎల్లప్పుడూ వినుటకు వేగిరపడుతూ జీవితాన్ని దిద్దుకుంటూ నీ కృపల వర్ధిల్లినట్లు సహాయం చేత. నీ మాటలు కూడా ఎక్కువగా మాట్లాడక వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, నీ మాటలు కొద్దిగా ఉండాలంటున్నావు తండ్రి. కాబట్టి ప్రభా మేము మాట్లాడటం కూడా నిదానించాలి, అది కూడా తక్కువే మాట్లాడాలంటున్నావు తండ్రి. అంత మాత్రమే కాకుండా ప్రభా అయ్యా మరి కోపించుటకు కూడా నిదానించాలంటున్నావు తండ్రి. కోపం ద్వారా కూడా ఎన్నో ఆటంకాలు, సమస్యలు ఎదురవుతాయి కాబట్టి ప్రతి విషయంలో జాగ్రత్త కలిగి నీ వాక్య ప్రకారంగా ముందుకు సాగుటకు సహాయం చేయమని నీకే మొరపెట్టుకుంటూ నీ వాక్యమును మా హృదయంలో నింపి మమ్మల్ని ఫలింపచేసి ఆశీర్వదించమని, నీ వాక్య ప్రకారంగానే నడుచుకుంటే కృప చూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.